Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం Tet and Dsc కి సంబంధించి తెలుగు మెథడాలజీ చెప్పుకుంటున్నాము. ఆ తెలుగు మెథడాలజీ లోపల సెకండ్ చాప్టర్ అయిన మాతృభాష బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు కనీస అభ్యసన స్థాయిల టాపిక్ యొక్క బిట్స్ను ఈరోజు క్లాస్లో చూద్దాము. ఫస్ట్ బిట్ చూడండి, తల్లి నుండి నేర్చుకుని మొట్టమొదటి భాష ఏది? దీనికి ఆన్సర్ మాతృభాష. సెకండ్ వన్ చూడండి, కుటుంబంలో అందరూ ఉపయోగించే భాష ఏది? దీనికి ఆన్సర్ మాతృభాష. నెక్స్ట్ వన్ చూడండి, శిశువు తన సౌందర్య దృష్టిని ఆనందానుభూతిని వ్యక్తం చేయటానికి ఉపయోగపడే సహజ మాధ్యమం మాతృభాష అన్నది ఎవరు? దీనికి సమాధానం మహాత్మా గాంధీ. ఈ బిట్టు టూ థౌజండ్ ఎయిటీన్లో టెట్టులో అడగడం జరిగిందండి. నెక్స్ట్ బిట్ చూడండి, మనకు విద్యార్థికి మాతృభాష శిశువు తల్లిపాల వంటిది, పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది అన్నది ఎవరు? దీనికి ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్. ఇది TET two thousand eighteen bit. Next one చూడండి, మన విద్యాలయాలలో ఆంగ్లంను బోధనా భాషగా ప్రవేశపెట్టింది ఎవరు? దీనికి answer Lord Macaulay. Next one చూడండి, మాతృభాష మాధ్యమంగా బోధన జరగాలని జూలై నైన్ నైన్టీన్ థర్టీ ఎయిట్లో ఏ పత్రికలో రాశారు? దీనికి ఆన్సర్ గాంధీ హరిజన పత్రిక. ఇది TET two thousand eighteen bit అండి, చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ వన్ చూడండి, విద్యార్థి సమగ్ర మూర్తిమత్వ అభివృద్ధికి మాతృభాష మాధ్యమంలో విద్యా బోధన ఆవశ్యకం అని ప్రతిపాదించింది ఎవరు? దీనికి answer N P E nineteen eighty six and N P A nineteen ninety two. Next one చూడండి, విద్యార్థుల మాతృభాషయే మాధ్యమ భాష కావాలని సిఫారసు చేసింది ఎవరు? దీనికి answer R T E two thousand nine. Next bit చూడండి, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం దేవనాగర లిపిలోని హిందీని అధికార భాషగా గుర్తించింది? దీనికి సరైన సమాధానం త్రీ ఫార్టీ త్రీ అధికరణం. నెక్స్ట్ వన్ చూడండి, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో జరిగిన ఓటింగ్లో కేవలం ఒక్క ఓటు తేడాతో ఆంగ్ల భాష దేనితో సమానంగా అధికార భాష హోదాను కోల్పోయింది? దీనికి సమాధానం హిందీ. నెక్స్ట్ బిట్ చూడండి, కేంద్ర ప్రభుత్వం పరిపాలనలో ఎన్ని అధికార భాషలు ఉపయోగిస్తారు? దీనికి సమాధానం రెండు. అవి ఏంటివంటే హిందీ, ఇంగ్లీష్ అండి. నెక్స్ట్ బిట్ చూడండి, రాజ్యాంగ షెడ్యూల్లో ఎన్ని భాషలను అధికార భాషలుగా గుర్తించింది? దీనికి సమాధానం ట్వంటీ టూ.
నెక్స్ట్ వన్ చూడండి, అధికార భాషలు గుర్తించిన రాజ్యాంగం షెడ్యూళ్ళలో ఏది? షెడ్యూల్ ఏది అంటే అధికార భాషలు ఇరవై రెండు గుర్తించిన షెడ్యూల్ ఏది అని అడుగుతున్నారు. దీనికి సమాధానం ఎయిట్, ఎనిమిది, ఎనిమిదవ షెడ్యూల్ లోపల ఇరవై రెండు భాషలను గుర్తించడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూడండి, మాగాది దీనికి చెందిన భాష. దీనికి సరైన సమాధానం ప్రాకృతం. ఇది S G T two thousand eighteen bit అండి, డిఎస్సిది. ఈ మాగాది భాషను ఎక్కడ మాట్లాడతారు అంటే మనకు దక్షిణ బీహార్లో ఈ భాషను మాట్లాడడం జరుగుతుంది. మన తెలుగుని ఎక్కడ మాట్లాడుతున్నాము అంటే మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా యానంలో తెలుగుని యూజ్ చేస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి, రాష్ట్ర రాజకీయ పరిపాలన న్యాయ సంస్థలలో వ్యవహరించే భాషను పూర్వము ఏమని పిలిచేవారు? దీనికి ఆన్సర్ రాజభాష. ఇప్పుడేమో మనం అధికార భాష అని అంటున్నాం, పూర్వమేమో రాజభాష అని పిలిచేవారు. నెక్స్ట్ బిట్ చూడండి, ప్రాకృత భాషలో హలుని గాథ సప్తశతిలో ఏమి ఉన్నట్లు తెలుస్తుంది? దీనికి ఆన్సర్ తెలుగు మాటలు, తెలుగు పాటలు. అంటే ప్రాకృత భాషలో హలుని గాథ సప్తశతిలో తెలుగు మాటలు పాటలు ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ బిట్ చూడండి, తొలి తెలుగు శబ్దము నాగాబు అనే పదం ఎక్కడ కనబడింది? దీనికి ఆన్సరు అమరావతి స్తూపంలో. నెక్స్ట్ బిట్ చూడండి, తెలుగుకు అధికార ప్రతిపత్తి కల్పించి దాని అభివృద్ధికి దోహదం చేసింది ఎవరు? దీనికి సరైన సమాధానం తూర్పు చాళుక్యులు. నెక్స్ట్ వన్ చూడండి, విజయనగర రాజుల కాలంలో తెలుగు అధికార భాషగా ఉండేదని దీనివల్ల తెలుస్తుంది. దీనికి ఆన్సరు రాయవాచకం. నెక్స్ట్ బిట్ చూడండి, తెలుగులో స్థానిక చరిత్రలు స్థల వర్ణనలు గ్రంథస్థం చేసింది ఎవరు? దీనికి answer colonel Mackenzie. Next bit చూడండి, ప్రాంతీయ భాషలను అధికార భాషలుగా స్వీకరించడానికి రాష్ట్రాలకు అధికారం ఇచ్చిన రాజ్యాంగ అధికరణ ఏది? దీనికి సమాధానం three forty five. Next bit చూడండి, తెలుగు భాష అధికార భాషగా ఉండాలని తొమ్మిది సార్లు అసెంబ్లీలో ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ వావిలాల గోపాలకృష్ణయ్య. నెక్స్ట్ వన్ చూడండి, ఎవరి అధ్యక్షతన నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఒక సమీక్షా సంఘాన్ని ఏర్పాటు చేశారు? దీనికి ఆన్సర్ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు మరియు పివి నరసింహారావు. ఇది మనకు T S TET two thousand sixteen bit అండి. నెక్స్ట్ వన్ చూడండి, అధికార భాషా వ్యాప్తికి ఉద్యమ స్ఫూర్తి ఇచ్చిన వ్యక్తి. దీనికి ఆన్సర్ వావిలాల గోపాలకృష్ణయ్య. నెక్స్ట్ వన్ చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికార భాషా సంవత్సరంగా ప్రకటించిన తెలుగు సంవత్సరాలు. దీనికి answer nineteen eighty eight Vibhava, next two thousand ఫోర్లో స్వభాను అనేది. నెక్స్ట్ వన్ చూడండి, ప్రపంచంలో బహుభాషలు మాట్లాడే దేశాలలో ప్రధానమైన దేశం ఏది? దీనికి ఆన్సర్ భారతదేశం. నెక్స్ట్ బిట్ చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో త్రిభాషా సూత్రాన్ని రూపొందించింది ఎవరు? దీనికి ఆన్సర్ సిఏబిఈ అంటే కేంద్రీయ విద్యా విషయక సలహా సంఘం. నెక్స్ట్ వన్ చూడండి, స్వాతంత్రం తర్వాత రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ ఏ ప్రాతిపదిక ఆధారంగా జరిగింది? దీనికి ఆన్సర్ భాష ప్రాతిపదిక. నెక్స్ట్ వన్ చూడండి, స్వాతంత్రానికి పూర్వం దేశమంతటా ఏ సూత్రం అమలులో ఉంది? దీనికి ఆన్సర్ ద్విభాషా సూత్రం అమలులో ఉంది. నెక్స్ట్ వన్ చూడండి, ద్విభాషా సూత్రంగా మార్చుకొని మాతృభాష మరియు ఆంగ్లంను అమలు చేస్తున్న రాష్ట్రం ఏది? దీనికి ఆన్సర్ తమిళనాడు. నెక్స్ట్ వన్ చూడండి, భాషా సమస్యను పరిష్కరించడానికి ఏ సంవత్సరంలో కేంద్ర విద్యా సలహా సంఘం త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది? దీనికి సమాధానం nineteen sixty eight. Next bit చూడండి, ten plus two plus three విద్యా ప్రణాళికలో త్రిభాషా సూత్రాన్ని తప్పనిసరిగా అమలు చేయాలని ఏది నిర్ణయించింది? దీనికి సమాధానం ఎన్సీఈఆర్టీ. నెక్స్ట్ వన్ చూడండి, మన విద్యా ప్రణాళికను అనుసరించి పాఠశాల విద్య పూర్తయ్యేంత వరకు విద్యార్థులందరూ తప్పనిసరిగా ప్రథమ భాషగా అభ్యసించవలసిన భాష ఏది? దీనికి సమాధానం మాతృభాష. నెక్స్ట్ బిట్ చూడండి, అల్పసంఖ్యాక వర్గాల వారికి భాషా విషయిక స్వేచ్ఛ హక్కును ప్రతిపాదించిన మన రాజ్యాంగంలోని అధికరణం ఏది? దీనికి answer three fifty. Next one చూడండి, గృహ భాషను ఏమి అంటారు? దీనికి ఆన్సర్ ఇంటి భాష. నెక్స్ట్ వన్ చూడండి, పిల్లలు బాల్య దశలో నేర్చుకునే భాషను భాషావేత్తలు దేనిగా అంగీకరిస్తున్నారు? దీనికి ఆన్సర్ గృహ భాషగా అంగీకరిస్తున్నారు. నెక్స్ట్ వన్ చూడండి, వ్యక్తిగత భాషకు గృహ భాషకు భిన్నమైనది ఏది? దీనికి సమాధానం పరిసరాల భాష. నెక్స్ట్ బిట్ చూడండి, పరిసరాలలో లభించే భాషను ఏమంటారు? దీనికి సమాధానం పరిసరాల భాష. నెక్స్ట్ వన్ చూడండి, మాతృభాష బోధనా విలువలు ఎన్ని రకాలు? దీనికి సమాధానం రెండు రకాలు. అవి ఒకటి సామాన్య విలువలు, రెండు ప్రత్యేక విలువలు అన్నమాట. నెక్స్ట్ బిట్ చూడండి, మాతృభాష ఏ కళాకారులను తయారు చేయగలుగుతుంది? దీనికి సమాధానము ఉత్తమ కళాకారులు. ఇది TET two thousand eighteen bit అండి. నెక్స్ట్ బిట్ చూడండి, సాంఘిక వ్యవస్థను బట్టి భాష మారుతుందని, భాషకు వర్గ స్వరూపం ఉంటుందని విశ్లేషణ చేసిన వారు. దీనికి సమాధానం ఎన్వై మూర్. ఇది టూ థౌజండ్ నైన్టీన్ బిట్ అండి. నెక్స్ట్ వన్ చూడండి, ఒక భాషలో ప్రావీణ్యత మరొక భాషా అభ్యాసనాన్ని సులభతరం చేస్తుంది. దీనికి కారణమైన సూత్రం.
దీనికి సమాధానం అభ్యసన బదలాయింపు. ఇది S G T two thousand nineteen bit అండి. నెక్స్ట్ వన్ చూడండి, ద్వితీయ భాషగా తెలుగు బోధించేటప్పుడు సాధించవలసిన విలువలలో ఇది ఒకటి. దీనికి సమాధానము ఔపచారికలు. నెక్స్ట్ వన్ చూడండి, ద్వితీయ భాషగా తెలుగు బోధనలో ఉత్తమమైన పద్ధతి కానిది. దీనికి సమాధానము అనువాద పద్ధతి. నెక్స్ట్ వన్ చూడండి, భారతీయులందరూ ఒకటే అన్న సూత్రాన్ని ద్వితీయ భాషా వాచకాలు ప్రతిబింబించాలి. ఇది దీనికి సమాధానము సాంస్కృతిక అంశము. నెక్స్ట్ వన్ చూడండి, లిఖితమైన గ్రంథమైన భాషను ఏమంటారు? దీనికి సమాధానం గాంధ్రిక భాష. నెక్స్ట్ వన్ చూడండి, సాంప్రదాయక సిద్ధమైన కొన్ని నియమాని నిబంధనలకు లోబడి రాసే భాషా రూపాన్ని ఏ భాష అంటారు? దీనికి సమాధానం గ్రాంధిక భాష. నెక్స్ట్ వన్ చూడండి, పదకొండవ శతాబ్దం నుండి నైన్టీన్ థర్టీ నుంచి ఫార్టీ వరకు ఏ భాష ప్రామాణిక భాషగా గుర్తించారు? దీనికి సమాధానం గ్రాంధిక భాష. పదకొండవ శతాబ్దం అంటే నన్నయ్య, నైన్టీన్ థర్టీ నుంచి ఫార్టీ అంటే చిన్నయ్య సూరి, అంటే నన్నయ్య కాలం నుంచి చిన్నయ్య సూరి వరకు ఉన్న కాలాన్ని గ్రాంధిక భాషగా పరిగణించవచ్చు. నెక్స్ట్ బిట్ చూడండి, గాంధీక భాషను సమర్థిస్తూ గ్రాంధిక భాషావాదులు స్థాపించిన సంస్థ ఏది? దీనికి సమాధానం ఆంధ్ర సాహిత్య పరిషత్. ఇంతటితో Bits అయిపోయినాయండి. ఈ టాపిక్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ కూడా ఎగ్జామ్లలో మనకు. అందుకే ఈరోజు సగం టాపిక్ని తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఇంకో సగం టాపిక్ తీసుకొని కంప్లీట్ చేయడం జరుగుతుంది. మీ కనుక మన క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.